ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పడానికి నేను మీ honey johnson గా మీ ముందుకు వచ్చాను, మీ సహోదరుడిగా మీ ముందుకు వచ్చాను, ఒక భారతీయ క్రైస్తవుడిగా మీ ముందుకు వచ్చాను. ఆగస్టు 10వ తారీఖున శనివారం దినము మధ్యాహ్నం 3 గంటల నుండి జీవీఎంసీ ఆపోజిట్ గాంధీ బొమ్మ దగ్గర ఆర్టీసీ కాంప్లెక్స్ విశాఖపట్నం అందు ఒక భారీ ర్యాలీని నిర్వహించబోతున్నాం. 1950లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనగా క్రైస్తవుడిగా మారిన వారికి కులం తీసేస్తానని ఎవరైతే బాపు రాజేంద్ర ప్రసాద్ గారు అప్పుడు మొదటిగా ఉన్నటువంటి ప్రెసిడెంట్గా ఆయన చేసిన ఆర్డర్ అయితే ఉందో దానికోసం చాలామంది ర్యాలీలు, నిరసనలు అన్నీ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే క్రైస్తవుడిగా ఉన్నవాడికి భారతదేశంలో కులం ఉండదు అని. క్రైస్తవుడిగా మన ఆత్మీయంగా బ్రతుకుతున్నప్పుడు కులం ఉండకపోవచ్చు, కానీ మరి ఈ భారతదేశంలో కుల ప్రతిపాదికనే అన్నీ జరుగుతున్నాయి. ఆ కులాన్ని తీసేసి మనల్ని వేరు చేసి ఆ కులానికి సంబంధించినటువంటి ఏవైతే రిజర్వేషన్లు లేకుండా చేయాలని మరి జరిగిన ఆ రోజు తప్పిదము తిరిగి ప్రభుత్వాలు ఆలోచించి తప్పకుండా దీని మీద కార్యాచరణ చేసి క్రైస్తవులుగా ఉన్నవారికి మతము మారినా కులము మారదని, వారికి రావాల్సిన రాయితీలు కానీ వారికి రావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా ప్రభుత్వం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్ని విధాలైనటువంటి మత వివక్షతో కూడినటువంటి మరి చట్టాలు కానీ అలాగే దాడులు కానీ వీటిని నిరసిస్తూ ఈ యొక్క ఆగస్టు 10వ తారీఖున మనం విశాఖపట్నంలో భారీ ర్యాలీ నిర్వహించబోతున్నాం. మరి సంఘాలు, సంఘ సేవకులు, పెద్దలు అందరూ కూడా తరలిరండి, వేలాదిగా పాల్గొందాం. మన యొక్క నినాదాన్ని ప్రభుత్వానికి తెలియజేద్దాం. ఇందు పాల్గొన్న వారందరూ కూడా ఆడవారు మరి డ్రెస్ కోడ్ వైట్ డ్రెస్ వేసుకోవాలి, లేదా వైట్ శారీ కట్టుకొని మరి స్కార్ప్ కానీ అలాగే చున్నీ కానీ బ్లాక్ది మీరు ధరించమని మనవి చేయుచున్నాను. అలాగే మగవారు బ్లాక్ షర్ట్, బ్లాక్ ప్యాంట్ వేసుకొని మన నిరసనని తెలియజేయటకు ఈ యొక్క కార్యక్రమంలో డ్రెస్ కోడ్ పెట్టడం జరిగింది. గమనించి మనవి. మనం అందరం 10వ తారీఖున కలుసుకుందాం మధ్యాహ్నం 3 గంటల నుంచి. మరొకసారి చెప్తాను అడ్రస్: జీవీఎంసీ ఆపోజిట్ గాంధీ బొమ్మ దగ్గర, నియర్ ఆర్టీసీ కాంప్లెక్స్, విశాఖపట్నం నడిబొడ్డులో జరుగుతున్న ఈ ర్యాలీకి అందరూ కలిసికట్టుగా మన నినాదాన్ని తెలియజేద్దాం. క్రైస్తవుల యొక్క ఉనికిని చాటుకుందాం. మనందరం ప్రభు రాజ్యంలో మనందరం ఐక్యతగా ఉన్నామని ప్రభుత్వాలకి తెలియజేద్దాం. ఇందులో వివక్ష లేదు, డెనామినేషన్స్ లేవు. అందరూ కలిసికట్టుగా చేయవలసిన ఈ ర్యాలీకి మీ అందరికీ మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో పిలిపిస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.
With dignity, respect and equality.
We want! We want! We want!